మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిలు పాల్గొని మొక్కలు నాటారు. మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి మాట్లాడుతూ భారతదేశంలోనే ఎక్కడలేని పచ్చదనం తెలంగాణ రాష్ట్రంలో ఉందని తెలిపారు. మాజీ సీఎం కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో నర్సరీలు ఏర్పాటు చేసి హరితహారం పేరు మీద మొక్కలు నాటారన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామానికి తాగునీరు, సాగునీరు అందించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కి దక్కుతుందన్నారు. చేపలు పంపిణీ కార్యక్రమంతో బెస్త సంఘం వారు, ముదిరాజు కులస్తులు ధనికులు అయ్యారని తెలిపారు. ఇప్పుడు ఎక్కడ చూసినా కరువే ఏర్పడిందని, వర్షాలు పడటం లేదని ప్రజలంతా ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న కుక్కల దాడులపై ప్రతి మున్సిపాలిటీలో, గ్రామాల్లో ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసి కుక్కల దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. అనంతరం మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ మాట్లాడుతూ మనిషి మనుగడకు చెట్లు అవసరమని, మొక్కలు నాటాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. వాతావరణ కాలుష్యం మూలంగా మనిషి భరించలేనంత ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందన్నారు. అదేవిధంగా చిన్నారులపై జరుగుతున్న కుక్కల దాడులను అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ఇటీవల జవహర్ నగర్లో ఓ బాలుడిపై జరిగిన కుక్కల దాడిపై ఆవేదన వ్యక్తం చేశారు. జవహర్ నగర్ ప్రాంతంలో ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు ఏర్పాటు చేయడం వల్ల అక్కడ ఉన్న కొందరు మద్యానికి అలవాటై గంజాయి, డ్రగ్స్ వంటి పదార్థాలకు అలవాటు అయిపోతున్నారని చెప్పారు. ఇలాంటి వాటిపై కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రభుత్వంపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో Gundlapochampally municipality chairperson Madhula Lakshmi Srinivas Reddy, vice chairman Prabhakar, commissioner Srihari, కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కౌన్సిలర్స్ అందరం కూడా కలిసి పెద్ద ఎత్తున ఇది ఎస్సీ కార్పొరేషన్ పెద్ద ఎత్తున 9 ఎకరాల ఈరోజు చెట్లు నాటుతున్నాం. ఏది ఏమైనా దేశంలో 28 రాష్ట్రాలు ఉన్నాయి. పచ్చదనం ఎక్కడుందంటే తెలంగాణ రాష్ట్రం. ఎంతసేపు ఎక్కడ దాకైతే పచ్చదనం ఉందో అది తెలంగాణ రాష్ట్రం. ఎక్కడైతే చెట్లున్నాయో అది తెలంగాణ రాష్ట్రం. మన బార్డర్ దాటంగానే ఈ పచ్చదనం, ఈ హరితహారం మన సీఎం, మాజీ సీఎం కేసీఆర్ గారు తెలంగాణ అంతా కూడా 12,769 గ్రామాలు ఉంటే ప్రతి గ్రామంలో ఒక నర్సరీ, ఎక్కడ లేని విధంగా అభివృద్ధి అంటే మన తెలంగాణ. ఎక్కడ కూడా ఈ ఊర్లే 5 ఎకరాలు పెట్టి మంచి రిజర్వాయర్లు, లక్షల కోట్లు తాగునీరు కోసం. ఏ ఊరికి పో, ఏ మున్సిపాలిటీకి పో, ఎక్కడ చూసినా రిజర్వాయర్, ఎక్కడ చూసినా మినరల్ వాటర్, ఫిల్టర్ వాటర్ ప్రతి ఇంటికి. ఇట్లా నల్ల ఇప్తే గలగల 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 గల వాటర్. 46,000 చెరువులు.
కూడా చెట్టే కన్న ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ వార్మింగ్ గురించి మాట్లాడుతున్నారు. ఒకేసారి 52 డిగ్రీల ఎర్రటి ఎండలు, అంటే మనిషి భరించలేని స్థాయికి ఇవాళ వాతావరణం మార్పులు జరుగుతున్నాయని చెప్పి ప్రపంచ దేశాలు ఆందోళన పడుతున్నటువంటి ఈ సందర్భంలో నరేంద్ర మోడీ గారు మీ అమ్మ పేరిట, మీకు గొప్పగా ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళ పేరిట ఒక మొక్కను నాటమని చెప్పి తెలంగాణలో అనాదిగా నాటుతున్నంత మొక్కలు నాటుతున్నంత గొప్పగా కాపాడడంలో కానీ వాటికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించడంలో ఎక్కడో విఫలమవుతూ ఉంది. అందుకే పెట్టే మొక్కలకి పెరుగుతున్న మొక్కలకి పొంతన కూడా పోయింది. కాబట్టి ఇవాళ హరితహారంలో నేను కూడా పాల్గొన్నా. మొక్కలు పెట్టడం కాదు, వాటి పెంచడానికి ఏ సౌకర్యాలు కావాలో అవన్నీ ప్రొవైడ్ చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా ప్రభుత్వాన్ని. రెండోది, బాలాజీ నగర్, జవహర్ నగర్ 40 ఏళ్ళుగా 50 ఏళ్ళుగా గ్రామీణ ప్రాంతాలలో ఉపాధి లేకపోతే కన్న తల్లిదండ్రులను వదిలిపెట్టి కన్న బిడ్డలు తీసుకొని వచ్చి చిన్న చిన్న గుడిసెలు వేసుకొని బాలాజీ నగరం దుర్గంధపు వాసనలో మురికి కూపంలో బతికేటువంటి పేదలు ఇవాళ కుక్కల దాడులతో పిల్లలు చనిపోతున్న తీరు సభ్య సమాజమే అసహించుకుంటుంది. ఇవాళ యావత్ మహిళా లోకం కన్నీళ్ళు పెట్టేది కాదు. అక్కడ పోయి చూస్తే పాలక మండలి ఉన్నప్పటికీ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పటికీ కూడా అక్కడ బెల్ట్ షాపులతో మొత్తం ఒక అడ్డగా మారిపోయింది. తాగుబోతులకు అడ్డగా మారిపోయింది. గంజాయి.